Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
అరవింద్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాము. మన ఎంపీడీఓ ప్రభాకర్ సార్కి స్వాగతం పలుకుతున్నాము. స్పెషల్ ఆఫీసర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. మన మున్సిపల్ కమిషనర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. విజయ్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సింది. భూత్పూర్ మండలంలో మనం చేసుకునే పండగ వాతావరణం కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది లేదు, ఇప్పుడే జిఎంఆర్ అన్న ఆధ్వర్యంలో ఇస్తా ఉన్నారని చెప్పేసి ఊరూరా ఈరోజు ఉదయం నుంచి ఎన్ని రైతు పనులున్నా కూడా అది వదిలేసుకొని అందరు ఇక్కడ రావడానికి చాలా ఉదయం నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు. గ్రామానికి ఇంత పెద్ద మొత్తంలో సార్ కొండమ్మ, వీరమ్మ, చంద్రయ్య, భూసబాను సుజాత, చంద్రయ్య, రాధా, కరెంటు రాధా, రామ, బాబు నీ పేరు సుజాత, రామ, సంగీత, చింతకింది సంగీత అన్నసాగర్, యాదమ్మ, శిరీష.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, పిలిస్తే పలికే ఆరు నిమిషాలు పబ్లిక్ లో ఉంటూ ఏ కార్యకర్త ఆపదొచ్చినా ఎవరు వచ్చినా వెంబడే స్పందించే గుణమున్న నాయకుడు మాకు దొరకడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా చాలా మంది అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందని చెప్పి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మరి ఈరోజు ఒక్కొక్కటిగా ఈరోజు మొదటిగా ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జీరో బిల్ ఇవ్వడం జరిగింది రెండో స్కీమ్ గా. మూడో స్కీమ్ గా మీకు ఐదు వందలకే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది.
ఐదు వందల బోనస్తో సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు రైతు బోనస్ ఇవ్వడం జరిగింది. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎనిమిదో స్కీమ్ గా దాదాపు ఏడు స్కీమ్లు అయిపోయినాయి. ఇప్పుడు ఎనిమిదో స్కీమ్ గా ఈ రోజు మీకు పెద్ద ఎత్తున అందరూ కూడా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఎమ్మెల్యే గారి చేతుల మీదకి వెళ్ళి మీకు ప్రొసీడింగ్స్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పెన్షన్లు మాత్రం ఇవ్వాల్సి ఉంది. దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన కేసీఆర్ నలభై అని చెప్పి ముప్పై రెండు వేల కోట్లతో మిషన్ కాకతీయ అని చెప్పి ఈరోజు లక్ష కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఇక్కడ ఉన్న మన కర్వెన ప్రాజెక్ట్ కానీ ఉదండపూర్ ప్రాజెక్ట్ కానీ తీరని అన్యాయం చేసి ఈరోజు రైతులకు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టబోయి ఉంటే ఈరోజు మనకు కర్వెన నుంచి మనందరూ కూడా నీళ్లు వచ్చేటివి. ఈ విధంగా జిల్లా ముప్పై జిల్లాలు చేసి జిల్లాకు కలెక్టర్ ఆఫీస్ ఇచ్చి హంగు ఆరు వాటలు ప్రజాధనం వృధా చేసుకుంటూ ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసినామంటే ఈరోజు ఆ ఘనత మా రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి దక్కుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆయన ఆధ్వర్యంలోనే, ఆయన కృషితోనే నేను దాదాపు ప్రతి ఊర్లో రెండు వందల నలభై పైగా స్తంభాలు మార్పించడం జరిగింది. ఈ రోజు మా మధ్యలో గారు అంటేనే ఇరవై నాలుగు గంటలు మా కోసం ఉండే వ్యక్తి అని చెప్పేసి గట్టి నమ్మకంతో పనిచేస్తున్నామన్నా. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్ లో చాలా మంది కార్యకర్తలు చెప్తా ఉన్నారన్నా, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా జిఎంఆర్ గారు ఉంటే మీ ఎంబడే ఉంటాము. ఆయన ఖచ్చితంగా కార్యకర్తల కోసం కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే అర్హులో వాళ్ళకే పనిచేస్తున్నారు కాబట్టి ఇలాంటి నాయకుడు ఎంబడే ఉంటామని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారన్న. Thank you అందరికీ. మళ్ళొక్కసారి మనందరం జిఎంఆర్ ఎంబడి ఉంటామని చెప్పేసి మాటిద్దామా? నమ్మకం ఉందా జిఎంఆర్ పైన? అన్న వీళ్ళందరూ చేయబట్టినందుకన్నా మాకు ఒక మూడు వందల ఇండ్లు.
వివిధ లబ్ధిదారులకు
నువ్వు పొడుగు తీస్తావు.
అనుమతి పత్రాల అనుమతి పత్రాలు అందివ్వడానికి ఇక్కడ నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీ వైద్యం భాస్కర్ గారికి, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ శంకరయ్య గారికి, ఎంపీడీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ గౌడ్ గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు నరసింహారెడ్డి గారికి, అరవింద్ గారికి, అదేవిధంగా మన స్పెషల్ ఆఫీసర్స్ గా ఇక్కడికి విచ్చేసిన మిగతా అధికారులకు, మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పద్మక్క గారికి మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న భూత్పూర్ మండల మరియు టౌన్ కాంగ్రెస్ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు పత్రాలు అందుకోవడానికి ఇక్కడికి వచ్చేసిన లబ్ధిదారులందరికీ, ముఖ్యంగా మహిళా తల్లులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీకు మాట ఇచ్చిన ప్రకారం ఆ రోజు ఎన్నికలలో హామీ ఇచ్చినాం, మీరందరూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి, తప్పకుండా మీకు ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. మాట ఇచ్చినప్పుడు మీకు అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం చాలా ధనిక రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా ఎక్కడ అభివృద్ధి జరగకుండా మనము నెరవేర్చవచ్చని చెప్పి మనం ఆ రోజు అనుకున్నాం. కానీ తీరా అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వంలో పోయి చూసిన తర్వాత అసలు విషయం తెలిసింది ఏంటంటే, టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి మొత్తం ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం తప్ప వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యం. అడ్డగోలుగా లక్షల కోట్ల అప్పులు చేసి మన బతుకులు ఏమైనా బాగు చేసిరంటే అది కూడా లేదు. ఆ అప్పులు చేసిన అప్పులన్నీ ఎక్కడ పోయినాయి పైసలు అంటే కమిషన్లకు కక్కుర్తిపడి ఒక కాళేశ్వరం ఒక ప్రాజెక్టు కట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్ల రూపాయలు వస్తే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఉత్తర విషయం మీకు అందరికీ తెలుసు. ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, వాళ్ళ కొడుకు కేటీఆర్ గారు, ఆ పార్టీలో పనిచేసిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం అంటే ఒక అద్భుతం. ఈ అద్భుతాలంతా కూడా ఓన్లీ కేసీఆర్ చేసిండు, కేసీఆర్ దానికి ఇంజనీరు, కేసీఆర్ చెప్తే అట్లా జరిగింది. ఒక ప్రపంచంలోని ఒక ఇది ఒక పెద్ద ప్రాజెక్టు, ఎక్కడ కూడా ఇట్లాంటి ప్రాజెక్టు కట్టలేదని చెప్పేసి ఆ రోజు చెప్పుకున్నారు. ఆ తీరా చూస్తే మనం అధికారంలోకి వచ్చినాక కట్టిన సంవత్సరానికి కూలిపోయింది. గతంలో కాంగ్రెస్ పార్టీ చాలా ప్రాజెక్టులు కట్టింది. మన దగ్గరనే కోయిల్సాగర్ కట్టాం, జూరాల కట్టాం, యాభై సంవత్సరాలు అవుతున్నాయి ఆ ప్రాజెక్టులు కట్టి, ఎక్కడ కూడా ఇంత చిక్కు చెదరలే. ఆ ప్రాజెక్టులలో ఇంజనీర్లు ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉంటారో వాళ్ళు ప్రముఖ పాత్ర పోషించి వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు కాబట్టి ఇంజనీర్ల పాత్ర ఉంది కాబట్టి అవి కూలిపోలేదు. కేసీఆర్ గారు నేనే ఇంజనీరు, నేను ఎనభై వేల బుక్కులు చదివినా కాళేశ్వరం కడితే అది సంవత్సరానికే కూలిపోయిన విషయం మీకు అందరికీ తెలుసు, టీవీలలో పేపర్లలో చూసింటారు. ఆ రోజేమో అది మా గొప్పతనం, కేసీఆర్ ను నేనే మొత్తం దీనికి డిజైన్ చేసినా చెప్పుకున్నాడు. కానీ ఇప్పుడు తీసేస్తే ఇప్పుడేం చెప్తున్నాడు కేసీఆర్ గారు కమిషన్ దగ్గరకు పోయి నాకేం సంబంధం లేదు, నేను కట్టలేదని అధికారులే మొత్తం చూసుకున్నారు, అధికారులు చెప్పినట్లు నేను చేసిన అని చెప్పేసి ఏ మాత్రం సిగ్గు లేకుండా అబద్ధం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడంటే ఒకసారి ఆలోచన చేయండి. ఒక పెద్ద మనిషి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి అడ్డగోలుగా దోసుకొని నిన్న పోయి మళ్ళీ అబద్ధం మాటలు మాట్లాడిండు.
దానికి సపోర్ట్ గా వాళ్ళ ముద్దుల కొడుకు కేటీఆర్ గారు, వాడు మనిషి అంటే అంటే మనిషి అనేటోడు ఒక మనిషిలాగా మాట్లాడతారు, కానీ ఒక ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రి అనే వ్యక్తిని కూడా గౌరవం ఇవ్వకుండా వాళ్ళ అయ్యను పొగుడుకుంటూ అడ్డగోలిగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి అవాకులు చివాకులు పేలుతా ఉన్నాడు. అంటే వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తుంటే చూసి తట్టుకోలేక ఈరోజు మన మీదే విమర్శ చేసి మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని తిట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎందుకు ఆ విషయాలు చెప్తా ఉన్నా అంటే, వాళ్ళ అధికారంలో ఉన్న రోజులు కూడా అడ్డగోలుగా అప్పులు చేసి రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా చేసి ఆడ పోయి చూస్తే మొత్తం బీరువాలు ఖాళీగా ఉన్నాయి, కుండలు ఖాళీగా పెట్టేసి మళ్ళీ ఉల్టా మన మీద ఏడున్నర లక్షల కోట్ల అప్పులు తెచ్చి మన నెత్తిన రుద్ది ఆ అప్పుల మిత్తిలు కూడా మనం కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి కొన్ని పథకాలు ఆలస్యం అవుతా ఉన్నాయి తప్ప అంతకు మించి వేరేం లేదు. ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులున్నా మనకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలనే ఆలోచనతోన ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే మీరందరికీ మహిళలందరికీ కూడా ఉచిత సౌకర్యాన్ని కల్పించాలని భారత్ తెల భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. ఇప్పటికి కొన్ని కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులలో రూపాయి టికెట్ పెట్టకుండా మీ అత్తగారింటికి, తల్లిగారింటికి, గుడులకు, బండ్లకు మీరు పోతున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. దాన్ని కూడా ఎద్దేవా చేసి దాన్ని కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి ఎవరో కొందరు వీడియోలు తీసేసి ఆడవాళ్ళందరూ కూడా బస్సులలో తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు అని మహిళలు కూడా కించపరిచే విధంగా కేటీఆర్ వ్యవహరించిందంటే అసలు దుర్మార్గులకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో మీరే ఆలోచించాలని అది మీకే వదిలేస్తా ఉన్నా. అదే కాకుండా ఈరోజు ఆర్టీసీ బస్సులే కాదు, ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం పేదవాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల కరెంటుకు మీరు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు, ప్రభుత్వమే మీ బిల్లులు కడుతుందని చెప్పేసి ఈరోజు దాదాపు మన నియోజకవర్గంలో అరవై మూడు వేల కుటుంబాలుంటే నలభై మూడు వేల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదే కాకుండా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. చాలా మందికి ఆ పథకం కూడా వర్తిస్తా ఉంది. ముఖ్యంగా ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, మీరు మీరందరూ కూడా చాలా కుటుంబాలు రైతు కుటుంబాలు, రెండు లక్షల లోపు రుణాలు కూడా మేము మాఫీ చేస్తామని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే రెండు లక్షల లోపు రుణాలను కూడా మాఫీ చేసినాం. ఓన్లీ ఒక భూత్పూర్ మండలంలోనే అరవై కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతుల రుణాలు మాఫీ చేసిన ఘనత కూడా మన ప్రజా ప్రభుత్వం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆ ఒక్కటే కాదు, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లే కాదు, ముఖ్యంగా ఈరోజు ధనవంతులతో సమానంగా బీద వాళ్ళు కూడా సన్న బియ్యం సన్న బియ్యం తినాలనే ఆలోచనతో ఎక్కడ కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇస్తలేదు, ఒక తెలంగాణలో మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వమే ఈరోజు సన్న బియ్యం కార్యక్రమానికి మన ఉగాది పండుగ రోజు శ్రీకారం చుట్టాం. మీకు తెలుసు, నిన్న ఈ నెల బియ్యము మూడు నెలల కలిపి ఒకటేసారి సన్న బియ్యం మన లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు పదేళ్ళు వాళ్ళ అధికారం నుండి కొత్త ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. కనీసం మన ఇంటికి గోడలు వస్తే గోడల పేరు కూడా రేషన్ కార్డులు ఎక్కించుకోలేని పరిస్థితి. పదేళ్ల రేషన్ కార్డు ఇవ్వకపోను ప్రజలను మోసం చేసి మళ్ళా మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళన్ని కట్టేయని కూడా డబ్బా ఇండ్లు, మేము వస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అత్త కోడలు ఒక దగ్గర, అత్త బిడ్డ అల్లుడు బిడ్డ ఒక దగ్గర, మేకలు ఒక దగ్గర, గొర్రెలు ఒక దగ్గర అని కేసీఆర్ గారు ఎన్ని అబద్ధాలు మాట్లాడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి మోసం చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. దాని విషయం నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇవే కాకుండా ఈరోజు ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే రైతులకు బోనస్ విషయం మీకు అందరికీ తెలుసు. సన్న ఓట్లు పండించిన సన్న ఓట్లు ప్రభుత్వమే కొని సన్న ఓట్లు ఇస్తా, సన్న ఓట్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రజా ప్రభుత్వంలో మనం ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకోసం ఈ పథకాలన్నీ కూడా ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఇంతమంది మహిళలు ఎందుకున్నారంటే ఒకసారి ఆలోచన చేయండి. గతంలో ఏ ప్రభుత్వం కూడా మహిళలకు ఇంత పెద్ద అవకాశం ఇవ్వలే. ఎంతసేపు ఉన్నా ఇప్పుడు మనకు తెలుసు, ఇంట్లో మహిళలకు అవకాశం ఇస్తే మహిళలు ఆ ఇంటిని మంచిగా చూసుకుంటారు అనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లన్నీ కూడా మహిళల పేరు మీద ఇయ్యాలి, ఆ ఇంటికి యజమానురాలు కూడా మహిళ ఉంటేనే బాగుంటదని ఆలోచన చేసి ఈరోజు మీ అందరి పేర్ల మీద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. ఈరోజు మహిళలు మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళలే ఉన్నతంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఈ ప్రజాప్రభుత్వంలో పనిచేస్తాను. ఎందుకంటే ఏదైనా అవకాశం ఇస్తే మహిళలకు ఇస్తేనే బాగుంటది. ఎందుకంటే మా మొగోళ్ళకి ఇస్తే ఏం చేస్తారో మీకు తెలుసు, అకౌంట్లో డబ్బులు పడితే ఏడిపోతారు, మీకు అది మీకు తెలుసు. సో కేసీఆర్ గారేమో గతంలో రైతు బంధు చేస్తే సారం మన ఏం చేసినా వాళ్ళ పేరు మీదే చేయాలనే ఆలోచనతోన ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు కూడా మహిళలనే యజమానులుగా చేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మీ పేర్ల మీదే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఇవే కాకుండా ఇక్కడ మహిళా సంఘాలలో నాకు తెలిసి చాలా మంది ఉంటారు. మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళా సంఘాలల్లో ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షల రూపాయల బీమా కూడా ఈరోజు మహిళా సంఘాల సభ్యులకు ఇస్తా ఉన్నాం. గతంలో ఎవరు కూడా ఆ పది ఆ పది ఇవ్వలేదు, మీకు తెలుసు. మహిళా సంఘ సభ్యులకు గతంలో బీమా ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే పది రూపాయలు కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు పది లక్షల రూపాయలు మన ప్రభుత్వం ప్రమాద బీమా కింద పది లక్షల రూపాయలు సాయం చేస్తా ఉంది. అవే కాకుండా మహిళలు మండలాలలో ఒక్కొక్క మండలానికి ఒక యూనిట్ గా సోలార్ యూనిట్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం సహకారం అందిస్తా ఉంది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు కూడా మహిళలకి ఇచ్చి ఒక్కొక్క మండలానికి ఒక బస్సు ఇచ్చి ఆ మహిళా సంఘాలలో నడిపించుకొని ఆ వచ్చిన ఆదాయం కూడా ఆ మహిళా సంఘాలకి చెందాలని ఈరోజు పెద్ద ఎత్తున మన ప్రజా ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఇక్కడ ఉన్న మహిళా తల్లులందరూ కూడా నేను కోరుతా ఉన్నది ఒకటి, ఇంకా రెండు మూడు స్కీమ్స్ మిగిలిపోయినాయి మాకు తెలుసు. తప్పకుండా ఆ స్కీమ్స్ కూడా చేసి తీరుతామని ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. ఈ ఒక సంక్షేమ పథకాలే కాదు, గ్రామాలలో మీరు చూసిర్రు ఈరోజు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఒక్కొక్క గ్రామానికి మినిమం ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలతో ఇప్పటికి మేము వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో అభివృద్ధి చేసి చూపించినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ భూత్పూర్ మండలానికి కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. రోడ్ల సీసీ రోడ్లకు కానివ్వండి, డ్రైనేజీలకు కానివ్వండి, ఇతర కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే మా శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ నాకు జై కొట్టించి మళ్ళా అదేమంటారు మాకు మూడు వందల ఇండ్లు ఎక్స్ట్రా కావాలని అడిగిండు. మీరు జై కొట్టినా కొట్టకపోయినా తప్పకుండా మీకు మళ్ళా సెకండ్ విడతల ఇండ్లు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ మేము ఉన్నది ప్రజా ప్రభుత్వం, మీకోసం పనిచేయడానికి ఉన్న ప్రభుత్వం. మీకు తెలుసు, గతంలో ఏదైనా పంచాయతీ ఉంటే, మీ భూమి పంచాయతీ ఉంటే మీరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి లేదు, ఆ పరిస్థితి లేదు. ఈరోజు మీ సమస్యలు ఏమైనా ఉంటే అధికారులు మీ దగ్గరకు వచ్చి మీ గ్రామాలలో రెవెన్యూ సదస్సులు పెట్టి మీ సమస్యలు తెలుసుకొని సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఈరోజు రెవెన్యూ అధికారులందరూ కూడా పనిచేస్తున్న విషయం మీకు తెలుసు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో మీ సమస్యలను మీ సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా మేము రోజు పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళను నేను ఒకటే కోరుతా ఉన్నది ఏంటంటే, నేను పైలట్ ప్రాజెక్ట్ కింద భట్పల్లి విలేజ్ లో నలభై ఆరు ఇళ్లు రెండు నెలల క్రితం శాంక్షన్ చేస్తే ఇప్పటికి నాకు తెలిసి ముప్పై మూడు ముప్పై ఆరు ఇళ్లు మాత్రమే పూర్తి అయినాయి. ఇంకా పది ఇళ్లు పూర్తి కాలేదు. అంటే ఆ ముప్పై ఆరు ఇళ్ళు కూడా పనులు ప్రారంభించారు, ఇంకా నడుస్తా ఉన్నాయి. నేను ఏమంటా ఉన్నా అంటే ఎవరికైతే ఇండ్లు ఇస్తా ఉన్నామో మీరు దయచేసి ఏదైనా మంచి రోజు ఉంటే ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు పత్రాలు తీసుకున్న వాళ్ళందరూ మీరు పోయిన తర్వాత ఏదైనా మంచి రోజు చూసుకొని మీరు బేస్మెంట్ వేసిన వెంబడే వేసిన ఒక రెండు రోజులు రెండు రోజులలోనే అధికారులు ఇక్కడ ఉన్నారు, లక్ష రూపాయలు మీ అకౌంట్లలో జమ చేస్తారు. లక్ష రూపాయలు మీ అకౌంట్లలో జమ చేస్తాం. మళ్ళా గోడలు అవుతున్నప్పుడు కూడా లక్ష రూపాయలు ఇస్తాం. అదేవిధంగా మీరు స్లాబ్ వేస్తున్నప్పుడు రెండు లక్షల రూపాయలు ఇస్తారు. స్లాబ్ అయిపోయిన తర్వాత మిగతా పని పూర్తి చేసుకోవడానికి లక్ష రూపాయలు ఇస్తారు. అంటే మొత్తంగా ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా రూపాయి లంచం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఐదు లక్షల రూపాయలు కూడా మీ అకౌంట్ లో మీరు కడుతున్న ఇల్లును పనిని చూసి అధికారులే సాటిస్ఫై అయిన తర్వాత అధికారులే మీ అకౌంట్ లో ఈ ఐదు లక్షల రూపాయలు జమ చేస్తారు. దాంట్లో ఎవరికి ఒక్క రూపాయి కూడా లంచం రూపాయల ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేసారు. అంటే దాదాపు కోటి డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోన నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోన ఈ ఇందిరమ్మ ఇల్లు రేపు ప్రతి గ్రామంలో వాళ్ళలాగా అక్కడొకటి అక్కడొకటి కాదు, ఏదో అన్నసాగర్లో నాలుగు రూపాయలు ఇస్తే కట్టించినట్లు కాదు. ఇక్కడ ఎవరికైతే ఇల్లు లేవో, నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో, మా సీనాన్న చెప్పినట్టు ఇప్పుడే ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల, టీఆర్ఎస్ వల్ల కాదు. ఇండ్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిజంగా ఇల్లు అవసరం ఇల్లు అవసరం ఎవరికైతే ఉందో వాళ్లకు మా వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇల్లు సెలెక్షన్ చేసి ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళకు కూడా త్వరలో తప్పకుండా రెండో విడతల కూడా ఇండ్లు ఇయ్యబోతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఇల్లు తీసుకుంటా ఉన్నారో మీరందరూ కూడా మీరందరూ కూడా పనులు ప్రారంభించి మీ ఇందిరమ్మ ఇండ్ల గృహ ప్రవేశాలకు మమ్మల్ని పిలవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ, మిమ్మల్ని ఇంకొక కోరిక ఏంటంటే మీరు ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. సో మేము వచ్చి పదిహేను నెలలు అయింది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఈ ప్రజా ప్రభుత్వానికి సహకరించండి అని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము పనిచేస్తున్న తీరు మీకు తెలుసు. ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు కానీ, నేను కానీ, మిగతా ఎమ్మెల్యేలు, మంత్రులు రెస్ట్ తీసుకోకుండా రెస్ట్ తీసుకోకుండా ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా ప్రజల కోసం పనిచేస్తా ఉన్న ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. కాబట్టి మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేర్చేదాకా మేము అలుపెరగకుండా పని చేస్తామని చెప్పేసి మీకు మాటిస్తూ, తప్పకుండా మీరు భవిష్యత్తులో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పేసి కోరుతూ, రేషన్ కార్డులు రాని నాకు తెలిసి రేషన్ కార్డులు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా, తహసీల్దార్ గారు, రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ కూడా ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇస్తలేరు. కొందరు బీజేపీ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు ఇది మా బియ్యము మా బియ్యం అని. అరే మీ బియ్యం అయితే మీరు బీజేపీ వాళ్ళు వేరే రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు ఇస్తున్నారా? మీరేమైనా ఇస్తున్నారా అని అడుగుతా ఉన్నా. అంటే ఏదో కాంగ్రెస్ వాళ్ళని తిట్టి పడేస్తే సరిపోతుంది, కాంగ్రెస్ వాళ్ళ మీద అభాండాలు వేస్తే సరిపోతుంది, ఏదైనా ప్రజలు ఆలోచిస్తారని చెప్పేసి ఈరోజు టీఆర్ఎస్ వాడు బీజేపీ ఇద్దరు ఒకటై మన మీద యుద్ధం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు చేసినారు. అసలు తప్పుడు గాలకు బుద్ధి చెప్పాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరొక విషయం కూడా ఈ మధ్య కాలంలో మీరు చూసింటారు, మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ గారు చుట్టూ కొన్ని దయ్యాలున్నామని అన్నదెవరు? ఆయన సొంత కూతురే, ఆయన సొంత కూతురే వాళ్ళ అన్న మీద, తండ్రి మీద, బావ మీద అప నిందలేస్తా ఉన్నంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అడ్డగోలుగా అడ్డగోలుగా సంపాదించిన పైసలల్లా తేడాలు వచ్చే వరకు వాళ్ళ కుటుంబంలో కలహాలు స్టార్ట్ అయింది. అంటే కష్టపడి సంపాదించుకుంటే కలహాలు ఎందుకు వస్తాయి? ఎవరు ఎంత కష్టపడితే వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళ అడ్డగోలుగా ప్రజల సొమ్ము దోసేసుకున్నారు కాబట్టి అక్కడ తేడాలు వచ్చే వరకే ఈరోజు కుటుంబంలో తన్నుకు సస్తా ఉన్నారు. కాబట్టి అసలు దయ్యాలను భూతాలను మనం దగ్గర రానియకుండా ఈ ప్రజా ప్రభుత్వానికి ఆశీర్వదిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ సన్న బియ్యం విషయంలో ఇప్పుడే చెప్పడం జరిగింది. మూడు నెలలకు సంబంధించిన సన్న బియ్యము ఒకేసారి పంపిణీ చేస్తా ఉన్నాము. ఎక్కడ రాని పక్షంలో ఖచ్చితంగా పంపిణీ చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మీరందరూ కూడా విలేజ్ వైజ్ గా పిలుస్తారు. గ్రామాల వారికి ఒక్కొక్క గ్రామాన్ని పిలిచినప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన పార్టీ నాయకులు కానివ్వండి, ఆ గ్రామ ప్రజాప్రతినిధులు, ఆ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారులు ఒక్కొక్కరుగా అంటే వచ్చి ఈ పత్రాలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
నీ ముందర వస్తాడు రా నాయన.